K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
ఈరోజు two thousand six seven batch పూర్వ విద్యార్థులను అపూర్వ సమ్మేళనం రోజు జరగడం జరపడం జరిగింది.
హ్మ్.
గవర్నమెంట్ స్కూల్లో రెండు వేల ఆరు రెండు వేల ఏడు పూర్వ విద్యార్థులందరం కలిసి గెట్ టుగెదర్ పార్టీ చేసుకోవడం జరిగింది.
హ్మ్.
దీనికి సపోర్టర్స్ మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ రావడం జరిగింది.
హ్మ్.
ఈ పార్టీని కూడా ఇంత గ్రాండ్గా సక్సెస్ చేయడం జరిగింది.
హ్మ్.
మాకు సపోర్టర్స్గా సార్ వాళ్ళు కూడా వచ్చారనమాట. Thank you. And వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. సార్ వాళ్ళకి షీల్డ్ ఇచ్చాము. వాళ్ళు ఆనందం చాలా చెప్పుకున్నారు.
హ్మ్.
మా ఫ్రెండ్స్ కూడా రావడం వల్ల అందరికీ సక్సెస్గా పార్టీ అయింది. ప్లస్ ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉన్నారు.
హ్మ్.
చాలా సెవెంటీన్ ఇయర్స్ తర్వాత కలవడం మాకు ఇదే మా అదృష్టం అనుకోవాలి అందరం కలిసింది.
హ్మ్.